అన్న, అన్న, కొంచెం సైడ్.
కొద్దిగా వెనక జరగండి. కొద్దిగా వెనక జరిగితే అంత ఉపయోగం ఉంటుంది.
Left, right. Correct.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय। ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు వారి ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి యొక్క ఈ స్వతంత్ర భారతావని మరి ఈరోజు ఇంత పటిష్టంగా, సమగ్రతగా ప్రపంచ దేశాల్లోకెల్లా అగ్రదేశంగా ముందుకు పోతుందని చెప్పారంటే దానికి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి యొక్క రాజ్యాంగం అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఈనాటికి ప్రపంచ దేశాలలో ఇటు ప్రజాస్వామ్యయుతంగా కానీ రాజ్యాంగపరంగా కానీ భారతదేశం ఏదైతుందో అగ్రగామిగా నిలుస్తున్నందుకు యావత్ భారత సమాజాన్ని అభినందించక తప్పదని చెప్పంటున్నాను. ఇలా భారతదేశంపై మరి పొరుగు దేశాలు ఎన్ని కుట్రలు పన్నినా కానీ యావత్ భారతదేశం సమగ్రతగా నిలబడటంతో పాటుగా రాజకీయాలకు అతీతంగా చెప్పంటున్నా. ఇప్పుడు పహల్గాం ఉగ్రవాద దాడి సందర్భంగా ఏదైతున్నదో ఇలా ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా భారత ప్రభుత్వం చేపట్టేటువంటి ఒక ప్రతి సైనిక చర్యను సమర్థించే విధంగా ఇలా ఆపరేషన్ సింధూర్ ఏదైతున్నదో ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదులను అణిచివేయబడే విధంగా మరి ముందుకు పోవటానికి కొరకు ఏదైతుందో మరి ఆత్మస్థైర్యాన్ని నింపడం లోపల ముందు నిలిచినందుకు నేను రాహుల్ గాంధీ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని భారత ప్రభుత్వం గౌరవించి దానికి సత్వరమే కావాల్సిన అనుమతులు మంజూరీ చేయాలని చెప్పని మరి 9th షెడ్యూల్లో దాన్ని చేర్చి రాజ్యాంగ పరంగా రక్షణ కల్పింప చేయాలని చెప్పని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మరి ఏదో జగిత్యాల జిల్లా కేంద్రం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామి నిలిచే విధంగా తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలు, ముఖ్యంగా మన ప్రాంత వాస్తవ్యులు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారు శాసనసభ్యులుగా ఎంపిక కావడంతోనే ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధి కొరకు వారు పాటుపడటం, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వారికి మంత్రిగా కూడా వారి బాధ్యతలు అప్పచెప్పడం నిజంగా హర్షించదగ్గ విషయం అని చెప్పంటున్నా. వారు ఏదైతే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా అటు రాష్ట్రంలో ముఖ్యంగా వారు నిర్వహిస్తున్న ఒక శాఖ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, వికలాంగులు, ఈ 4 ప్రధానమైన శాఖలు అని చెప్పంటున్నా. సమాజంలో ఏదైతుందో అత్యధికంగా తెలంగాణ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు అర్హత ఎవరు కలిగి ఉంటారని చెప్పంటే దళితులు, గిరిజనులు, వికలాంగులు, అల్పసంఖ్యాక వర్గాలు చెప్పని చెప్పక తప్పదంటున్నాం. అటువంటి వారి సంక్షేమం కొరకు పాటుపడేటువంటి ఒక అవకాశం ఏదైతుందో మరి తెలంగాణ ప్రభుత్వం మిత్రులు మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు లక్ష్మణ్ కుమార్ గారు కల్పింపజేయడం మన అందరి గర్వకారణంగా భావిస్తామని చెప్పంటున్నాం. వారు మరి ఈ వారి రాబోయేటువంటి ఒక ఈ 3 సంవత్సరాల కాలంలో జగిత్యాల జిల్లాను అభివృద్ధి పథంలో సంక్షేమ కార్యక్రమాల అమలు ఏదైతుందో రాష్ట్రంలోని అగ్రగామిగా నిలిపే విధంగా వారు ముందుకు సాగాలని చెప్పని నేను వారిని హృదయపూర్వకంగా కోరుతూ ఆ భగవంతుని దీవెన వారికి ఎప్పటికి ఉండాలని చెప్పని కూడా నేను కోరుకుంటూ జై.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానికానికి, జగిత్యాల జిల్లా ప్రజానికానికి, అన్ని వర్గాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు ఎదురు పోరాటం చేసినటువంటి మహానుభావులకు, వారి జీవితాలు స్వాతంత్రం కోసం త్యాగం చేసిన త్యాగజనులకు, కుటుంబాలకు వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఏదైతే దేశం కోసం ప్రాణాలు అర్పించి మన స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళు ఎదురు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, ఎందరో మహానుభావులు ఆ రోజు వారి జీవితాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వారికి ఎదురు సంవత్సరాల కొద్ది జైళ్ళ పాలై ఈరోజు స్వాతంత్రం తీసుకొచ్చి 79వ స్వాతంత్ర దినోత్సవం గొప్పగా జరుపుకుంటున్న సందర్భం లోపల పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో కానీ, రాజీవ్ గాంధీ గారు ప్రత్యేకంగా ఈ దేశ యువతకు ఆదర్శంగా ఒక కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చే విషయంలో కానీ, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు ఈ భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఏదైతే ఉపాధి హామీకి సంబంధించిన పనిని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల పేద ప్రజానికానికి అండగా ఉండే విధంగా గొప్ప పథకాలు, పెద్ద సంస్కరణలు తీసుకొచ్చి ఎన్నో ప్రాజెక్టులు ఈ భారతదేశంలో గొప్ప భారీ నీటి ధర ప్రాజెక్టులు కట్టిందంటే అది జాతీయ కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, అనేక మంది మన జాతీయ కాంగ్రెస్ పార్టీ మహానుభావులు రైతులకు అండగా ఉండే విధంగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మిడ్ మానేరు కానీ, అంటే రైతులకు అన్నదాతకు అండగా ఉండే విధంగా గొప్పగా భారీ నీటి ప్రాజెక్టులు పట్టుకొచ్చి దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అన్ని విధాల అభివృద్ధి పదంలో కానీ రేపు జరిగిన ఈ 2 సంవత్సరాల లోపల అంటే 18-19 నెలల లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఏదైతే రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎంతైతే జనాభా ఉంటుందో అంతైతే వారికి హక్కు ఉండాలని చెప్పి, జిస్కా ఇస్సదారి ఇసుక భాగ్యదారి అని చెప్పి 42% ఆ రోజు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ గారి ఆలోచన భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు, అల్పసంఖ్యాక వర్గాలకు, దళిత వర్గాలకు సమన్యాయం జరగాలనే గొప్ప ఆలోచనతో ఆ యొక్క వారి ఆలోచనని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం, ప్రభుత్వం అంతా 42% బలహీన వర్గాల చట్టాన్ని అమలు చేసి కేంద్రాన్ని పంపించి మరి దానిలో భాగంగా ఆర్డినెన్స్ కూడా క్యాబినెట్లో అమలు చేసి 42% బలహీన వర్గాలకు ఏదైతే చట్టపరంగా అన్ని విధాల హక్కు ఉండాలని, చదువు పరంగాని, ఉద్యోగ పరంగాని, రాజకీయ పరంగాని గొప్పగా హక్కు ఉండాలని కానీ, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నతమైన చదువు చదువుకునే విధంగా విద్యార్థులకు యంగ్ ఇంటిగ్రేటెడ్గా ప్రతి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతోని young integrated schools SC, ST, BC, మైనార్టీకి సంబంధించిన వేలాది మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఇతర స్కిల్ వర్కర్స్ స్కిల్ గ్రూప్స్ ఉండే విధంగా గొప్పగా ఆలోచన చేసినటువంటి అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి కానీ, అదేవిధంగా సన్న బియ్యం ఏదైతే డబ్బున్న వాళ్ళు గొప్ప వాళ్ళు తినేటువంటి బియ్యం పేదవాళ్ళకు కూడా నా తెలంగాణ ప్రజలు కూడా సన్న బియ్యం తినాలని నేను ఏ విధైతే ముఖ్యమంత్రిగా నేను సన్న బియ్యం తింటున్నో, మా మంత్రులు మా ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలు తింటున్నారో సన్న బియ్యం పేదవాళ్ళు కూడా తినాలని ఇలా సన్న బియ్యాన్ని తెలంగాణ రాజ ప్రజానికాన్ని అందిస్తున్నట్టు ప్రభుత్వం. రేషన్ కార్డు కానీ, 200 యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, అదేవిధంగా మన మహిళా సోదరులను ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, రైతన్నలకు రైతు భరోసా కింద 9,000 కోట్ల రూపాయలు 9 రోజుల్లో అందజేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా నేను మనవి చేసుకుంటూ, ఈరోజు జిల్లాకు సంబంధించిన పెద్ద దిక్కు పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో పాటు ఈ కష్టమైన సుఖమైన పార్టీ పరంగా అన్ని విధాల మాకు ఆదర్శంగా పెద్దన్నగా, మాకు అన్నగా, తండ్రిగా మాకు అన్ని విధాల ఈ జిల్లా నడిపిస్తున్నటువంటి వారి నేతృత్వం లోపల, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల ఈ జిల్లాను అన్ని విధాలు కూడా అభివృద్ధి చేసే విధంగా మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తానన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మళ్ళొకసారి జగిత్యాల ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.